నెల్లూరు రూరల్లో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో 18 గ్రామాల సర్పంచ్లు, 12 ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీ, 26 డివిజన్ల కార్పొరేటర్లను 100కి 100% కూటమి ప్రభుత్వం గెలిచి తీరుతుందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. దేవరపాలెం సర్పంచ్ వేమిరెడ్డి అశోక్ రెడ్డి, కొండ్లపూడి వైసీపీ నాయకులు అల్లం సునీల్ యాదవ్, వారి మిత్ర బృందం పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రూరల్ తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కార్యాలయంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత గిరిధర్ రెడ్డిలు వారందరికీ టీడీపీ కండువాలు కప్పి పార్టీలో సాదరంగా ఆహ్వానించి అభినందించారు. అనంతరం కోటంరెడ్డి సోదరులు మీడియాతో మాట్లాడారు. నెల్లూరు రూరల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు బలహీనపడి ఉనికి కోల్పోతుందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు జనరంజక పాలనలో అందరం కలిసి పనిచేద్దామని, కూటమి ప్రభుత్వానికి మరింత బలోపేతం చేద్దామని పిలుపునిచ్చారు. నియోజకవర్గంలో కష్టం చేసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Sir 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 అన్నా చూడన్నా అన్నా.
వదిలాలి తెలుగుదేశం పార్టీ, వదిలాలి తెలుగుదేశం పార్టీ, వదిలాలి శ్రీధర నాయకత్వం, వదిలాలి శ్రీధర నాయకత్వం, వదిలాలి శ్రీధర నాయకత్వం, వదిలాలి గిరిధర నాయకత్వం, వదిలాలి అశోక నాయకత్వం, గిరిధర నాయకత్వం.
అన్నా చూడన్నా అన్నా సార్, ఓకే సార్.
వేమిరెడ్డి అశోక్ రెడ్డి గారు, వారి మిత్ర బృందం, అదేవిధంగా కొండ్లపూడి గ్రామానికి చెందినటువంటి సునీల్ యాదవ్, ఇంకా వారందరూ కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరినీ కూడా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నా, అన్ని రకాల కూడా ప్రోత్సహిస్తామని మాట చెప్తూ ఉన్నా. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నానాటికి ప్రతిరోజు అటు ప్రజల ఆకాంక్షల విషయంలో కానీ కార్యకర్తల విషయంలో కానీ ముందుకు సాగుతూ ఉంది. ఒకే లక్ష్యం, వచ్చే స్థానిక ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 18 పంచాయతీలు, 12 ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ, 26 డివిజన్లు తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచే విధంగా అందరం కష్టించి పనిచేస్తామని 100కు 100% ఫలితాలు సాధించి, గతంలో నేను ఎమ్మెల్యేగా ఆనాడు 100కు 100% ఫలితాలు సాధించాం. అన్ని డివిజన్లు, అన్ని పంచాయతీలు, ఎంపీటీసీలు కూడా గెలవడం జరిగింది. దాన్నే మళ్ళీ చరిత్రని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పునరావృతం చేస్తామని చెప్పని మాట చెప్తూ, రూరల్ నియోజకవర్గంలో ఉండే ఇంకా అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నా, రండి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజారంజక పరిపాలనతో రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుని పోతూ ఉన్నారు. యువ నాయకుడు నారా లోకేష్ గారు కార్యకర్తల ప్రోత్సహిస్తూ కార్యకర్తల సంక్షేమం కోసం కృషి చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం అండగా నిలబడాలని కోరుతున్నాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండలానికి సంబంధించిన ప్రముఖ నాయకులు దేవరపాలెం సర్పంచ్ వేమిరెడ్డి అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా కొండలపూడికి సంబంధించిన సునీల్ యాదవ్ వాళ్ళ వైఫ్ వైస్ ప్రెసిడెంట్ ప్రస్తుతం ఆ గ్రామానికి, అదేవిధంగా వీళ్ళిద్దరితో పాటు చాలా మంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీడి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరినందుకు సంతోషం ఉంది. వారందరినీ కూడా స్వాగతిస్తూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అటు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుంది. అదేవిధంగా అభివృద్ధి పనులు కూడా చేస్తుంది. ఇవన్నీ చూసి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చాలా మంది ఇతర పార్టీల నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా ఈ గ్రామాలకు సంబంధించి దేవరపాలెం, అటు కొండలపూడిలో కూడా స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులే అటు ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారు కానీ, సురేందర్ రెడ్డి గారు కానీ, పద్మాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా కొండలపూడికి సంబంధించిన విజయ్ కానీ, వీరే అక్కడున్న పార్టీ నాయకులతో మాట్లాడి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించడం కూడా చాలా శుభపరిణామం.
ఈరోజు రాష్ట్రంలో చాలా ముఖ్యం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం సర్వనాశనం అయినప్పటికీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా చూస్తూ రాష్ట్రాన్ని నడిపిస్తున్న ముఖ్యమంత్రి గారిని మరింత తెలుగుదేశం పార్టీని బలపరిచేదానికి పార్టీలోకి వస్తున్నందుకు చాలా సంతోషం. ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా ఇప్పటికే ఇతర పార్టీల్లో ఉన్న వారికి కూడా పిలుపునిస్తున్నాం. ఇంత మంచి ప్రభుత్వం, ఇంత మంచి పాలన ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదు. దయచేసి మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావాలని కూడా అందరిని కూడా ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఈ మూడోసారి కానీ అంతకు మునుపు కానీ ఎప్పుడు కూడా గ్రామాలకు సంబంధించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నాం. ఎక్కడా గ్రామాల్లో తగాదాలు లేకుండా, గొడవలు లేకుండా, విభేదాలని పెంచకుండా, ఎక్కడికక్కడ ఏ కేసులు లేకుండా అన్నీ కూడా గ్రామాల్లో ఒక ప్రశాంత వాతావరణం ఉండేదానికి శక్తి వంచన లేకుండా చేస్తాం. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా మీరు చూస్తే రాజకీయ కక్ష అనేది లేదు. అందుకే గ్రామాల్లో నుంచి విపరీతంగా తెలుగుదేశం పార్టీలోకి చేరుతా ఉన్నారు. వారందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్స్ లో 18కి 18 సర్పంచులు, 12 ఎంపీటీసీలు, జెడ్పీటీసీ పూర్తిగా 100కు 100% తెలుగుదేశం పార్టీ ప్రజారంజక పాలనతో గెలుచుకునే విధంగా అందరి నాయకుల సమన్వయంతో సమిష్టి కృషితో అందరం కలిసి కూడా మేము చేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, ఇంకా కూడా కొన్ని చేసాం. ఇప్పటికే మండలంలో చాలా అభివృద్ధి పనులు చేసాం. ఇంకా కూడా చేయాల్సిన ఒకటి రెండు ఉన్నాయి. అవి కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో అవి కూడా చేస్తామని ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఎలా ఉంది, దీని అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయని అందరూ కూడా ఆలోచించి అదేవిధంగా రాబో రోజుల్లో మీ అందరి ఆశీస్సులు కూడా తెలుగుదేశం పార్టీ మీద ఉండాలని కోరుకుంటున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.